ఎల్ఐసి ఆఫీస్ పక్కన ఏఎంసీ హెలిప్యాడ్ అక్కడ ఏర్పాటు చేసాం. అక్కడ హెలిప్యాడ్ ఏఎంసీ అక్కడ ల్యాండ్ అవుతారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంగా అంకమ్మ దేవాలయం మీదుగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అక్కడ బస్సు మీదే మూడు గంటలకి ప్రసంగిస్తారు. ఆ కార్యక్రమానికి అందరూ రావాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటున్నాను. ముఖ్యంగా విలేకరు విలేకరు సోదరులు, మీడియా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా నేను వచ్చిన ఈ నలభై ఐదు యాభై రోజుల్లో పూర్తిగా నాకు సహకరించారు. నేను చేసిన పని కూడా ప్రజలు తెలియపరిచారు. ఏ కార్యక్రమం చేసినా మీ మీ పరిధుల కాడికి మిమ్మల్ని అందరూ కూడా మనసు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. రేపటి కార్యక్రమాన్ని కూడా చక్కగా మీరు ప్రజలు తెలియపరచాలి తెలియపరచాలని ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఈ కందుకూరికి అన్ని విధాలుగా సపోర్ట్ ఉన్నారు. వాళ్ళు రాబోయే రోజులు కూడా సపోర్ట్ చేస్తారు. మీ ద్వారాగా ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.